ఓం నమో జోగులాంబ. తెలంగాణ రాష్ట్రంలోనే ఏకైక శక్తిపీఠము అలంపూర్ జోగులాంబ క్షేత్రము. అటువంటి మన జోగులాంబ అమ్మవారి క్షేత్రంలో నేడు వారణాసి క్షేత్ర నివాసి అభిషేక్ బ్రహ్మచారి స్వామీజీ ఆధ్వర్యం లోపల కోటి కుంకుమార్చన, శ్రీ విద్య కోటి కుంకుమార్చన అనేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కోటి కుంకుమార్చన అలాగే హోమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక నుంచైనా ఈ యొక్క కోటి కుంకుమార్చన కార్యక్రమంతో అమ్మవారి యొక్క క్షేత్రం యొక్క అభివృద్ధి దినదినము కూడా అభివృద్ధి చెందాలని, క్షేత్రం మరింత అభివృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
జోగులాంబ మాతా కి జోగులాంబ మాతా కి జోగులాంబ మాతా కి.
సర్వోపనిషదుకృష్ణ శాంత్యాతీత కళాత్మిక గంభీర గగనంతస్థ వర్ణిత గానలోలుప కల్పనారహిత కాశ కాంత కాంతనకనకట లీలా విగ్రహధారిణి అజాక్షే వినోర్ముక్త ముగ్ధ క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుతనిలవ త్రయో త్రివర్గ నిలయ కృష్ణ త్రిపురమాలిని విక్రమాభ వైష్ణవి విష్ణురూపిణి అయోని యోని నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియ వీర నైష్కర్మానాదరూపిణి విజ్ఞానగలనాగణ్య విరక్త భైందవాసన తత్వాధిక తత్వమయీ తత్వమధ్యస్వరూపిణి సామగాన ప్రియ సౌమ్య సదాశివ కుటుంబిని సవ్యాపసవ్య మార్గస్థ సర్వ పద్మినివారిణి స్వస్థ స్వభావ మధురా ధీరా ధీర సమర్పిత చైతన్యాగ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదా దుష్ట తరుణాధిక్య పాటల దక్షిణా దక్షిణారాధ్య జరస్మేరముఖాంబుజ ప్రౌళిని కేవల నగ్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్వదా శంభుమోహిని ధరాధర ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక బంధుకకుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేశాఖ్య
పున్నాగ సౌగంధికర సత్కజ పురవెంకమయ శ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ లలితస్వర శోభిత ముఖచంద్రకరంగాభ మృగనాభ విశేష
మేధావలోచన
నవచందన పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసా వర్ణవాసుర కదంబ మంజరి కృత్య కర్ణపూర్ణమనోహ నవవైరవ దివ్య శ్రీ నిత్యారిగమర్చన శుద్ధ విద్యాగుణాకార దివ్యకంతి జ్వలోజ్వల కర్పూర వేదికామోద సమాకర్ష నిజల్లాస కామేశ్వర ప్రేమరత్న మణిప్రజస్వని నాభ్యాలవన మధ్య పట్టమంత్రవైద్రయ అరుణ అరుణ కౌసుంభ రత్నకింకిణి ఆరమ్య రసనారామభూషిత కామేశజ్ఞ సౌభాగ్య మార్గమోదద్వయన్విత మాణిక్య మగుటాకార ధ్యానద్వయవిరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్పర్ధవాపచింగిక మయాళి మంగళగమన మహాలావణ్య సేవలి సర్వారుణ వద్యాంగి సర్వాభరణభూషిత శివా కామేశ్వర అంతస్థ శివా సాధీన వల్లభ సుమేర మధ్య సంతస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి అంతస్థ పంచ బ్రహ్మాస్పరిష్కృత గిరిచక్ర ఆరూఢ మంత్రిణి పరిసేవిత గిరిచక్ర ఆరూఢ దండనాథ ప్రస్తుత జ్వాలామాలిని కాచిత్ర వద్య ప్రాకార మధ్యగా భట్ట సైన్య విషక్రదర్శిత విశుక్ర ప్రాణహరణ వారాహి నందిత కామాగ్రాయిని భక్తి ప్రియ భక్తి రమ్య భక్తి వశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్మాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్యే శరశ్చంద్ర నివారణ శాంతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల
నిష్ప్రియ నిష్పరిగ్రహ
మహాలక్ష్మీ మహాకామేశమేషి మహాత్రిపురసుందరి
చతుషష్ఠ చతుషష్ఠికళామయీ
మహాచతుష్షష్టి కోటి యోగిని గణసేవిత
మనువిద్యా సర్వవిద్యా చంద్రమండల మధ్యగా చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన
పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ
పంచప్రేత సమాసీన పంచబ్రహ్మస్వరూపిణి
చిన్మయీ పరమానంద విజ్ఞాన గంధరూపిణి
జ్ఞాన చాతుర్యైరూప ధర్మ ధర్మ వివర్జిత
విశ్వరూప జాగరణి స్వతంత్రి తేజసాత్మిక
సుప్త ప్రాజ్ఞాత్మిక తుల్య సర్వావస్థా వివర్జిత నగరీశ్వరి
సదాశివానుగ్రహద పంచకృత్య పరాయణ
భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని
పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి
సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాద్
ఆ బ్రహ్మగీత జననీ వర్ణాశ్రమ విదాయిని
నిజజ్ఞారూప నిగమాన పుణ్య పుణ్య ఫలప్రద
వివర్జిత
హ్రీంకారే హేమతే హృదయ ఉపాధివర్జిత
రాజరాజాచ్యుత రాజ్ఞే వంద్య రాజీవలోచన
రజనీరమణీయస్య రజనీగ్రహే
రమా రాజేంద్ర రజరూప రతిప్రియ రక్షాక్షరి రక్ష రమారమణ కామ్య కామనారూప కలంద కుసుమ ప్రియ కళావతి కళాయాస కాంతా కాదంబరి ప్రియ
వరదా వామనయన వారుణి వరుత్వర
విశ్వాధికార వింధ్యాచల నివాసిని
విలాసిని వేదజనని విష్ణుమాయా విలాసిని
క్షేత్రస్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని
క్షేత్రముక్త క్షేత్రపాల సమర్చిత
విజయ విమల అనంద్య నందా జనవత్సల
వాగ్వాహిని వామకేశి వైష్ణమండలవాసిని
భక్తి మంగళ లతికా పుష్పాశకమోచని
సమతాశేష పాషాఢ్య సదాచార ప్రవర్తిక
తాపత్రయాన్ని సంతప్త సమారాధన చంద్రికా
ధరణి తాపసారాధ్య ధర్మజ్ఞానమోపహ
సత్యసత్పద లక్షార్థ స్వరూపిణి
స్వాత్మానంద విభూత బ్రహ్మధ్యానంద సంతతి
కళా ప్రత్యక్ష రూప పశ్యంతి పరదేవత
మధ్యమా వైఖరి రూప భక్త మానసంసిక పూర్ణ జగా జాలంధర స్థిత
కామేశ్వర ఔక్షాణ నిలయ బిందుమండలవాసిని
రహస్య
పంచప్రసాదని విశ్వసాక్షి సాక్షివర్జిత
షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత
నిత్యక్లీనారి నిర్వాణ సుఖదాయిని
నిత్య షోడశకారూప శ్రీకంఠ సన్నిధిని
ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి
మూల ప్రకృతి అవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి
వ్యాపనీలు ఆకార విద్య విద్యస్వరూపిణి మహాపరాశిశ్రేష్ట పూజిత ప్రమేయ ప్రకాశ రూప జగశక్తి జలాత్మిక
అప్రమేయ ప్రకాశ గాయత్రి వ్రాత్రి సంధ్యా సుందర సేవిత
తత్వాసన తత్వమయి పంచకోశాంతరస్థిత నిసింహాలయ నిత్య యౌవన మలగోనిత రక్తాక్షి మలపాటల గండ
నిశ్రీమాలిని మహానిత్య యవనామశాలిని చంద్రాంధ్ర దగ్ధాంగి చాపే కుసుమ ప్రియ
కుశల కౌమలాకార కులగుళ్ళ కలేశ్వరి
కుడా కులయ గౌడ మార్గ తత్పర సేవిత
కుమారగొండ అలంబ పుష్టి పుష్టి మతి సారస్వతమయి కాంతి నందిని విఘ్న తేజవతి త్రినయనాలోలాక్షి కామరూపిణి
శాంతి స్వస్తి మధ్యకాంతి నళిని విఘ్ననాశిని మాలిని హంసిని మాతా మలయాచలవాసిని
సురగి నల్ని శుభ్ర శోభన అసురనాయిక
పీతవర్ణాధిగర్భిత తద్వారా
స్వరూపిణి
రూపిణి
మహాకైలాసనీయ
మహాసామ్రాజ్యశాలిని
మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ
శ్రీ కామకోటికా
కళాశకింకరి ముద్ర కమలా గౌరి సేవిత
చంద్రలభ్యవ
ఉదయస్థ
గోమాతా
దేవేశీ జననీతి
అనేక కోటి బ్రహ్మాండ జననీ విగ్రహ ధ్యాన పరిచ్ఛేద జ్ఞాన జ్ఞాన విగ్రహ యోగిని యోగదాయిని.
ఏకాకిని.
మేము పొద్దున హాల్లోకి వస్తున్నప్పుడే అందరికీ చెప్పాము, మధ్యాహ్నం లోపలనే కూర్చున్నారు. ఇప్పుడు మహిళలు ఒక్కరు ఆ మాటలు చూస్తున్నారు, పాపం కాళ్ళు నొప్పులు ఇట్లా అనుకుంటున్నారు, ఇట్లా అనుకుంటున్నారు. కాబట్టి
మాట్లాడవద్దు, కూర్చోండి. విష్ణుడు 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 విష్ణు వాసుదేవ.
అమ్మ మాతలు కూర్చోవాలి, ఇంక అయిపోయింది 30 సెకండ్స్, కదలకూడదు, ఇంకా కూర్చోవాలి, కూర్చోవాలి.
మొదలు పెడుతున్నాం.
స్టార్ట్ చేయండి అయ్యగారు.
ఓం విష్ణు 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 ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాబాహుసమన్విత రాగస్వరూపపాశాద్భుత క్రోధాగారాంకుశోజ్వల మనోరూపీక్షు గోవింద పంచజన్మాత్రసాయక నిజారుణ ప్రభాపూర మధ్యత బ్రహ్మాండమండల చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిత వక్త్రలక్ష్మీ పరివాహ చలన మీనాభలోచన నవచింతక పుష్పాభనాసారవిరాజిత తాటంకలిభూత తపనోటుపమండల పద్మరాగశిలాదర్శ పరిభ్రాపికపోలభూః నవవిక్రమ కర్పూర వీరిదామోద సమాగమ శక్తికంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాత్తవోరుక్తజాన్ విరలోప పరిక్షిప్త స్ఫరతోణాభజిఘృత గూఢగూఢ కూర్మపుష్ట జగిష్ట ప్రబలాన్విత నఖవీధి సంఛన్న మజ్జలతమో గుణ
అమ్మ మాతలు దారి వెళ్ళిపోతున్నారు బయటికి.
పదధ్వజ ప్రభాజాల పరాకృత సరోరుహ సర్వారుణానవద్యాంగీ సర్వాభరణభూషిత శివకామేశ్వరాంగస్థ శివాస్వాధీన వల్లభ సుమేరు మధ్యశృంగస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గుహాంగస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఖ్యాత సింధుర ప్రజసేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి విరాజిత సర్వాయుధ పరిష్కృత శక్తి విక్రమభూషిత మిథ్యా పరాక్రమాటోప నిరీక్షణ సంరక్షిత ఖండ విక్రమ విక్రమనందిత మంత్రంజంబాజల జగత శంకర విదోషిత విశుద్ధ ప్రాణహరణ వారాహి
కామేశ్వరముఖ బండాసురేణ నిర్ముక్త సస్యవత్సవసిని కరాంగులీన ప్రపన్న నారాయణ సాకృతి మహాబాహుదాసాంగే నిర్దగ్ధాసు సైనిక కామేశ్వరాస నిర్దగ్ధాసు భట్టాసు సూనిక బ్రహ్మోపేత మహేంద్రాది దేవ సంస్కృత వైభవ హరణేంద్రాది సదవత కామ సంజీవని భవానీ భవనాగమ్య భవానీ భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తిప్రియ
మహాకామేశ మహాత్రిపుర సుందరి చతుష్షష్టి ప్రచారాజ చతుష్షష్టి గ్రామణి చతుష్షష్టి కోటి యోగిని సేవిత మదవిద్యా చంద్రవిద్యా చంద్రమండలమండిత చారురూపా చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్ర సంకేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ చంద్ర పంచప్రధాన పంచ బ్రహ్మస్వరూపిణి చరణి సఫలి సాత్విక శుభ్రాకాంతాగ్ని సర్వావస్థావిత సృష్టికర్తే బ్రహ్మరూప గోత్రే గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానేశ్వరి సదాశివానుగ్రహ పంచకృత్యపరాయణ భారమండల మధ్యస్థ భైరవి పరమాని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి ఉన్మేషామి విశ్వోత్పన్న విభ్రమకీట జననీ వర్ణాశ్రమదాయిని నిజజ్ఞానరూపక్రమ పుణ్య పుణ్యఫలప్రద శుద్ధి శ్రీమంత శ్రీగౌరీ యుగ పురుషార్థప్రదా పూర్ణ భోగి భువనేశ్వరి అంబికానాథ సేవిత నారాయణీనాథ రూప నామరూప నిర్జిత శ్రీకారే హేమదేహృత్య హేయోపాదేయ వర్జిత రాజరాజాధిప రమ్య రమ్య రాజీవలోచన రంజనీ రమణీయ రస కింకర మేఖల రమారాజీ వందనారతి రూప కంద కరుణాసాగర కళావతి కళారూప కాంత కాదంబరి ప్రియ వరదా వామనేన వారుణి మధుయుగ విషయారికా వేద వేద్య విద్యా శ్రీనివాసిని యుగాద్రి జనని విష్ణుమాయా విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రేశి క్షేత్ర క్షేత్రజ్ఞపాలిని క్షయవృత్తి విముక్త క్షేత్రపాల సమర్చిత విజయ విమల వంద్య వందామంగేశి వహ్నిమండలవాసిని భక్తిమంగళ ప్రతికా పుష్పాంశుమోచని సమృతాశేష పాశాఢ్య సదాచార ప్రవర్తిత తాపత్రయాగ్ని సంతప్త సామ్రాజ్యవిగా మహాకామేశ్వరి నాగముద్ర.
మమ్మల్ని తీసుకో.